ఓం శ్రీమాత్రే నమః. శ్రీ సూక్త విధానముతో లక్ష్మీదేవి పూజా విధానము. ప్రార్థన. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ ఇలా 3 సార్లు తీసుకొని చేతిని కడుక్కొని ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మీ ఇరువైపులా నీటిని చల్లుకోవాలి. చక్కగా ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుని ఎవరింటి ఆచారాల ప్రకారం 2, 3, 5 ఒత్తులను వేసుకుని చక్కగా దీపారాధనని చేసుకోవాలి. తరువాత దేవతలు మనం పూజ చేసే స్థలానికి ఆహ్వానపూర్వకంగా మనము ఘంటానాదాన్ని మ్రోగించాలి. 3 సార్లు గంటను మోగించాలి. సంకల్పం. మమ ఉపార్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణువరాగ్నే ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యప్రదేశే శోభనగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే చవితిమ్యాం వాసరః భృగువాసరే సుమనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. ఇక్కడ మీ గోత్రనామాన్ని పేరుని చెప్పుకుని మమ ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీదేవి పూజా విధానమహం కరిష్యే. ఉంగరపు వేలుతో నీటిని తాకాలి. ఇక్కడ కలశాన్ని ఏర్పాటు చేసుకొని కలశానికి గంధము బొట్లు పెట్టి ఆ కలశంలో అక్షతలు పూలు వేసి ఉంచుకోవాలి.
ఇప్పుడు పసుపు గణపతి పూజ, వినాయక పూజ. గణాధిపతే నమః ధ్యాయామి. నమస్కారం చేసుకోండి. ఓం గణాధిపతే నమః ఆవాహయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం గణాధిపతే నమః రత్నసింహాసనం సమర్పయామి. పూలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం గణాధిపతే నమః పాద్యోపాద్యం సమర్పయామి. నీటిని పాత్రలోకి విడవండి. ఓం గణాధిపతే నమః హస్తయోర్ఘ్యం సమర్పయామి. దేవుడికి నీటిని చూపించి పళ్ళెంలోకి విడవండి. ఓం గణాధిపతే నమః ఆచమనం సమర్పయామి. నీటిని విడవండి. ఓం గణాధిపతే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. నీటిని తీసుకుని స్వామివారి మీద కొంచెం చల్లండి. ఓం గణాధిపతే నమః నూతన వస్త్రం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం గణాధిపతే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. పూలు వేయండి. ఓం గణాధిపతే నమః గంధం సమర్పయామి. గంధాన్ని స్వామివారికి అలంకరించండి. ఓం గణాధిపతే నమః పుష్పైః పూజయామి. పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం గణాధిపతే నమః ధూపం సమర్పయామి. స్వామివారికి అగరబత్తులు వెలిగించండి. ఓం గణాధిపతే నమః దీపం సమర్పయామి. స్వామివారికి దీపాన్ని అద్దండి. ఓం గణాధిపతే నమః నైవేద్యం సమర్పయామి. స్వామివారికి బెల్లం ముక్కని, అరటి పండ్లు, ఇటువంటి ఏ పండ్లు అయినా సరే స్వామివారికి నివేదన చేసుకొనవచ్చును. ఓం గణాధిపతే నమః తాంబూలం సమర్పయామి. తాంబూలాన్ని సమర్పించండి. ఓం గణాధిపతే నమః నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజనం స్వామివారికి చూపించండి. గణాధిపతయే నమః మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు పూలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం గణాధిపతయే నమః ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పూలు వేసి నమస్కారం చేసుకోండి. ఇక్కడితో పసుపు వినాయకుని పూజ పూర్తవుతుంది. ఇప్పుడు లక్ష్మీదేవి పూజా విధానం ప్రారంభ. ఆవాహనం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరచితస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం శ్రీ లక్ష్మీదేవతాయే నమో నమః. ఆవాహనం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఆసనం తాం ఆవహ జాతవేదో లక్ష్మీం అనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం. ఓం శ్రీ లక్ష్మీదేవతాయే నమో నమః. ఆసనం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. పాద్యం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. పాద్యం సమర్పయామి. నీటిని చూపించి విడవండి. అర్ఘ్యం కాంస్యోస్మితాం హిరణ్యప్రాకారాం మార్ద్రాంజలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః.
అర్ఘ్యం సమర్పయామి. నీటిని విడవండి. ఆచమనీయం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మేర్మే నశ్యతాం త్వాం వృణే. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. ఆచమనీయం సమర్పయామి. ఉద్ధరణితో నీటిని తీసుకుని పాత్రలోకి విడవండి. స్నానం. ఆదిత్యవర్ణే తవ సోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. స్నానం సమర్పయామి. వస్త్రం ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. వస్త్రం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. అనులేపనం క్షుప్తిపాసామలాంజ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుద మే గృహాత్. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. అనులేపనం సమర్పయామి. అమ్మవారికి చందనాన్ని ఇటువంటి ఉంటే అమ్మవారికి అలంకరించండి. గంధం గంధద్వారాం దురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహూపహ్వయే శ్రియం. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. గంధం సమర్పయామి. అమ్మవారికి గంధాన్ని అలంకరించండి. పుష్పం మనసః కామమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాగుం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. పుష్పం సమర్పయామి. పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు అమ్మవారికి అంగపూజని చేయాలి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుష్పాన్ని అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేసుకుంటూ ఉండండి. ఓం ఉమాయే నమః పాదౌ పూజయామి. ఓం పార్వత్యై నమః గుల్బౌ పూజయామి. ఓం జగన్మాత్రే నమః జంగే పూజయామి. ఓం సర్వమంగళాయ నమః జానునీం పూజయామి. ఓం జగత్ప్రతిష్ఠాయై నమః ఊరుం పూజయామి. ఓం మూలప్రకృతయే నమః కటిం పూజయామి. ఓం శివాయే నమః నాభిం పూజయామి. ఓం అంబికాయే నమః ఉదరం పూజయామి. ఓం అన్నపూర్ణాయ నమః హృదయం పూజయామి. ఓం కంబుకంఠ్యే నమః కంఠం పూజయామి. ఓం వరప్రదాయ నమః ముఖం పూజయామి. ఓం శివసుందర్యే నమః కర్ణద్వయం పూజయామి. ఓం సుస్వరూపాయే నమః నాసికాద్వయం పూజయామి. ఓం రుద్రాణ్యై నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వర్యై నమః శిరః పూజయామి. ఓం లక్ష్మీదేవతాయై నమో నమః. సర్వాణి అంగాని పూజయామి.
అమ్మవారికి పుష్పాలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో పూజ చేయాలి. ఒక్కొక్క నామానికి పుష్పాన్ని అక్షతలు వేస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉండండి. అధ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మాలయాయై నమః. పద్మాయై నమః. శుచయే నమః. స్వాహాయై నమః. స్వాధ్యాయై నమః. సుధాయై నమః. ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మై నమః. నిత్యపుష్టాయై నమః. విభావర్యై నమః. ఆదిత్యై నమః. ఆదిత్యై నమః. దీప్తాయై నమః. వసుధాయై నమః. వసుధారిణ్యై నమః. కమలాయై నమః. కాంతాయై నమః. కామాక్షై నమః. క్రోధసంభవాయై నమః. అనుగ్రహప్రదాయై నమః. బుద్ధయే నమః. అనఘాయై నమః. హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. సుప్రసన్నాయై నమః. ప్రసాదాభిముఖ్యై నమః. ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్త్రై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తృష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియాయై నమః. భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్రే నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం స్త్రైణసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేశ్యగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. విష్ణుపత్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః.
ఇక్కడ అమ్మవారికి పుష్పాలు వేసి నమస్కారం చేసుకోవాలి. ధూపం కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. ధూపం సమర్పయామి. అమ్మవారికి అగరబత్తులు వేసి నమస్కారం చేసుకోండి. అంటే ధూపాన్ని అమ్మవారికి వేయటం అని అర్థం. దీపం ఆపసృజంతు స్నిగ్ధాని చిక్లేతవస మే గృహే నిచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. దీపం సమర్పయామి. అమ్మవారికి దీపాన్ని అద్దండి. నైవేద్యం ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. నైవేద్యం సమర్పయామి. అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టండి. పలానావే పెట్టాలని నియమాలు ఎక్కడా లేవు. మనం ఇంట్లో ఏదైనా చేసుకుంటే దాన్నైనా నైవేద్యంగా పెట్టచ్చు, లేకపోతే ఏ పళ్ళనైనా సరే అమ్మవారికి నివేదనగా పెట్టవచ్చును. తాంబూలం ఆర్ద్రాం యః కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. తాంబూలం సమర్పయామి. అమ్మవారికి తాంబూలాన్ని పెట్టండి, లేదు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. నీరాజనం తాం ఆవహ జాతవేదో లక్ష్మీం అనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. నీరాజనం సమర్పయామి. అమ్మవారికి కర్పూర నీరాజనాన్ని సమర్పించండి. మంత్రపుష్పం ఓం శ్రీ లక్ష్మీదేవతాయై నమో నమః. మంత్రపుష్పం సమర్పయామి. అమ్మవారికి అక్షతలు వేయండి. ప్రదక్షిణ యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని దాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరీ. క్షమాపణ యస్య స్మృత్యా చ నామోక్త్య తపః పూజాక్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాంతి సద్యో వందే మహేశ్వరీం. ఇక్కడ నేను చేసినటువంటి పూజలో కానీ భక్తిలో కానీ క్రియలో కానీ ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించు అని అమ్మవారిని ప్రార్థించాలి. ఇప్పుడు కుడి చేతిలోకి నీళ్లు తీసుకుని ఈ విధంగా చెప్పండి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా భగవతి లక్ష్మీదేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు. ఏతత్ఫలం సర్వం లక్ష్మీదేవతా దివ్యచరణారవిందార్పణమస్తు. నీటిని పళ్ళెంలోకి విడవండి.
ఓం లక్ష్మీదేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. మనం పూజ చేసినటువంటి పూలను కానీ అక్షతలు కానీ తీసుకొని మన శిరసు పైన ఉంచుకోవాలి. ఇక్కడితో లక్ష్మీదేవి పూజా విధానము పరిసమాప్తమైనది. సర్వే జనా సుఖినో భవంతు.